Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా ఇర్మియా గ్రంథము పదిహేనో అధ్యాయము పదకొండవ వచనాన్ని చూసుకుందాం. నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరుచుచున్నాను. కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిల్లునట్లు చేయుదునని సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. దేవుడు మేలు చేసే దేవుడు, ఆపత్కాలంలో ఆదుకునే దేవుడు, కష్టాలు శ్రమల మధ్యలో మనల్ని బలపరిచే దేవుడు. హల్లెలూయా. దేవుడు ఇక్కడ యిర్మీయాను బలపరుస్తా ఉన్నాడండి. మరి యిర్మీయా ప్రవక్త చాలా శ్రమల్లో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు. మరి దేవుని గురించిన ఆ వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు జనాలు తిరగబడతా ఉన్నారు. మరి జనాలు తమ పాపమును విడిచిపెట్టడం లేదు, తాము చేసే అక్రమాన్ని విడిచిపెట్టడం లేదు. మరి యిర్మీయా ప్రవక్తతో విభేదిస్తున్నారు. అలాంటి సమయంలో యిర్మీయా మరి బాధపడుతూ, ప్రభా నాకెన్నో శ్రమలు కలిగినాయి, ప్రజలు మాట వినడం లేదు తండ్రి అని యిర్మీయా బాధపడుతున్నప్పుడు దేవుడు యిర్మీయాను బలపరుస్తా ఉన్నాడు. ఏమంటున్నాడండి? నిశ్చయంగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరుచుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మేలు చేయాలని ఉద్దేశిస్తున్నాను, నువ్వు నా సేవ చేస్తున్నావు, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, నా ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటున్నావు, మందిరానికి వెళ్తున్నావు, నీ వంతుగా దేవుని సేవకు సహకరిస్తా ఉన్నావు. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను, నీకు సహాయం చేయాలని ఆశిస్తున్నాను, మేలు చేయాలని నిన్ను బలపరుస్తున్నాను. నీకున్న శ్రమల్లో ఇబ్బందుల్లో నువ్వు బాధపడొద్దు, నేను నీకు సహాయం చేస్తాను. కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరడిల్లునట్లు చేయుదునని సెలవిచ్చిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి శ్రమల కాలం రాబోతుంది, ఇబ్బందికరమైన పరిస్థితులు రాబోతా ఉన్నాయి, లోకమంతా మునిగిపోతుంది. మరి దేవునికి వ్యతిరేకంగా దుష్టులుగా పాపిష్టి పనులు చేస్తూ అన్యాయాలు అక్రమాలు చేసేవారికి తీర్పు తీర్చబడుతుంది. అలాంటి ఒక సమయంలో, ఆ శ్రమల దినాల్లో నేను నిన్ను ఆదుకుంటాను, మరి నిన్ను పైకి లేబడతాను, మరి నీకు నీకు తోడుగా ఉంటాను. నీ శత్రువులు వచ్చి నీకు సాగిలపడే విధంగా నేను చేస్తాను. ఇప్పుడు శత్రువులు ఉండొచ్చు, వాళ్ళు బాధిస్తున్నారేమో, హింసిస్తున్నారేమో, ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒక దినము దేవుడు వారికి తీర్పు తీరుస్తాడు. శత్రువు సాగిలపడే విధంగా చేస్తాడు, నీ తలను హెచ్చిస్తాడు. నీవు తలగానే ఉంటావు, తోకగా ఉండవు. హల్లెలూయా. గొప్ప స్థితిలోనే ఉంటావు. మేలు చేయాలనే హల్లెలూయా ప్రభు నిన్ను బలపరుస్తా ఉన్నాడు. శ్రమ దినమున నీవు కృంగినెడల చేతగాని వాడు అగుదువు.
ఎందుకు కృంగిపోతా ఉన్నావు? శ్రమలు వచ్చినాయి, కుటుంబంలో సమస్యలు వచ్చినాయి, అనారోగ్యం వచ్చింది, అప్పుల పాలైపోయినాను, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా నేను వెళ్తా ఉన్నాను. బలం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, ప్రభునందు విశ్వాసం ఉంచు. నీవు ఇంకా దేవుణ్ణి ప్రేమించు, బైబిల్ చదువు, దేవుని మందిరానికి వెళ్ళు. నీవు దేవుని సేవకని ఇస్తున్న కానుకలు కూడా ఆపకుండా నీవు దేవుని సేవలో ఉండు. ఆమేన్, హల్లెలూయా. ప్రభును ప్రేమించు, ప్రభులో ఉండు. నీ శ్రమను సంతోషంగా దేవుడు మారుస్తాడు. నీ దుఃఖాన్ని నాట్యంగా ప్రభు మారుస్తాడు. హల్లెలూయా. ఇంకా బలమైన విశ్వాసిగా నువ్వు అభివృద్ధి చెందాలి తప్పితే శ్రమలను చూసి కృంగిపోవద్దు. ఈ కష్టాలు కలకాలము ఉండవు, కొంతకాలమే ఈ కష్టాలు ఉండేది. ఈ శ్రమల తర్వాత ఆశీర్వాదపు వర్షం రాబోతుంది. హల్లెలూయా, ఆమేన్. నీవు నిరీక్షణ కలిగి జీవించాలి. ప్రభునందు విశ్వాసంతో జీవించు. మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ప్రస్తుతం ఉన్న శ్రమలన్నీ తీసేయండి, దుఃఖమంతా తీసేయండి, బాధంతా తీసేయండి. నమ్మకంగా నీకు సాక్షిగా ఉండడానికి సహాయం చేయండి. వారిని తలగా ఉంచండి. వారిని ఎవరైతే బాధిస్తున్నారో ఆ శత్రువులు మరి సాగిలపడే విధంగా చేయండి. నీ బిడ్డలకు మేలు చేయండి, బలపరచండి, ఉన్నతమైన స్థితిలో వారిని ఉంచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.